ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మనం పంపనూరులోకి రాగానే ఇలా ద్వారం కట్టి ఉంటాది. ఆ ద్వారం కింద మనం వెళ్ళాలి. ఇక్కడ కొబ్బరికాయలు, పూలు కొనుక్కోవచ్చు, అమ్ముతూ ఉంటారు. ఈ వీధి చివర అంటే వీధి పొడవునా ఈ కొబ్బరికాయలు, పూలు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అన్ని అమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గుడి లోపల ఇలా ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. నూట ఎనిమిది ప్రదర్శనలు, కోరికలు నెరవేరిన వారు, అలాగే మొక్కుకునే వారు కూడా ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఇరవై ఒకటి, పదకొండు, యాభై నాలుగు అలా నేను చేశాను ఫ్రెండ్స్. గుడి ఆవరణంలో అంటే గర్భగుడి లోపలికి వెళ్లే దారిలో క్యూలో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మంజునాథ స్వామి, పార్వతీదేవి అమ్మవారు అలా గుళ్ళు ఉంటాయి లోపలే. ఫ్రెండ్స్, మనం ప్రదర్శనలు చేసే చోట ఎడం వైపున గుడికి ఇక్కడ నాగదేవతల విగ్రహాలు ప్రతిష్ఠించింటారు. అలా అక్కడ మన పాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. అక్కడే విఘ్నేశ్వరుడు విగ్రహం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బియ్యము హుండి, అలాగే బెల్లము హుండి. ఇక్కడ కూడా కొంతమంది బియ్యము, బ్యాళ్ళు, బెల్లము వేస్తూ ఉంటారు ఈ ఉండీలలో. ఇవి కాకుండా ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి ఉండీలు, అవి నేను మీకు చూపిస్తాను, అక్కడ కూడా వేయచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, విగ్రహాలు కొనుక్కుంటారు. అలాగే ఇక్కడ ప్రసాదం అమ్ముతున్నారు, ప్రసాదం కూడా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్ మనము. అలాగే మీ యొక్క వస్తువులు మీరే బాధ్యులు, ఈ దేవస్థానం వారికి మీ వస్తువులతో ఎటువంటి బాధ్యత లేదు. మంచిదే ఫ్రెండ్స్. కేటగాళ్ళు ఉంటారు, చేతివాటం చూపిస్తారు ప్రదర్శనలు చేసే చోట ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టించుకోవచ్చు ఆడికొచ్చి, ఇప్పుడు మీరు వీడియోలో చూసిన చోట ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చాలా మంది దీపాలు వెలిగిస్తారు ఫ్రెండ్స్. అంటే ఒత్తులు ఇప్పుడు అరవై ఐదు, నూట నూట ఎనిమిది, మూడు వందల అరవై ఐదు ఇలా ఒత్తులు వెలిగించి నూనెతో గాని, నువ్వుల నూనెతో గాని, నెయ్యి ఇలా వెలిగించి పూజ చేసుకుంటారు ఫ్రెండ్స్. పూలు అన్ని పెట్టి పూజ చేసుకుని మనసులో కోరిక కోరుకుంటారు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఆ గుడి ముందరంతా అలా చేస్తూ ఉంటారు చాలా మంది. అలాగే ఇక్కడ ఓ చెట్టు కనిపిస్తుంది. చెట్టుకి అంతా ముడుపులు కట్టింటారు ఫ్రెండ్స్. వాళ్ళ మనసులో కోరిక కోరుకొని ముడుపు కడతారు. అది సంతానమైనా సరే, వివాహమైనా సరే, ఆరోగ్యమైనా సరే, పిల్లల చదువు అయినా సరే, సంతోషమైనా సరే, ఏదైనా కానీ మనసులో కోరిక కోరుకొని అక్కడ దీపం వెలిగించి మొక్కుకొని ఆడ ముడుపు కడతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ వానరుడు సంతోషంతో ఒక అరటిపండు ఆగరా బాగరా తింటున్నాడు, ఎవరన్నా వచ్చి లాక్కుంటారు అనేసి. పాపం ఫ్రెండ్స్, మీరు వెళ్ళేటప్పుడు ఏదన్నా పండ్లు పొలములు పట్టుకెళ్ళండి ఫ్రెండ్స్, పుణ్యం వస్తుంది వాటికి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న కోనేరు వచ్చేసి చాలా పురాతనమైంది ఫ్రెండ్స్. ఇది మన నాన్నలు, తాతలు, అలా పెద్దవాళ్ళు ఇందులో స్నానం చేసి అప్పట్లో గుడికి వెళ్ళేవారంట. ఇప్పుడైతే కుళాయిలు అన్ని ఉన్నాయి, ఆ కోనేరును ఎవరు వాడడం లేదు ఇక్కడ ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న దారి వచ్చేసి ఆఫీస్ రూమ్ కి దారి. ఇక్కడ వచ్చేసి ఉండీలు పెట్టారు ఫ్రెండ్స్. బియ్యము, బ్యాళ్ళు, బెల్లము ఇక్కడ కూడా వేయొచ్చు మనము. ఇది వచ్చేసి ఆ అన్నదానానికి వాడతారు ఫ్రెండ్స్ ఈ బియ్యము, బ్యాళ్ళు, బెల్లము. అంతేకాకుండా ఇంకా ఏమైనా సరుకులు కాబడతాయి కదా, బియ్యము, బ్యాళ్ళు, బెల్లంతోనే అవ్వదు కదా, అందుకు మిగిలిన వాటికి మనము ఇక్కడ ఆ అన్నదానానికి డబ్బులు కట్టొచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే ఆఫీస్ రూమ్ లో కూడా కట్టొచ్చు, ఇక్కడైనా కట్టొచ్చు, ఆఫీస్ రూమ్ లో అయినా కట్టొచ్చు, అది మన ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి యాగ మంటపము, అంటే ఇక్కడ హోమాలు చేస్తారు ఫ్రెండ్స్. ఈ ఇక్కడ వచ్చేసి మనం మొక్కుకొని ఇక్కడ మన ఫ్యామిలీతో వెళ్ళి హోమం చేయించుకోవచ్చు, చేయించవచ్చు స్వామి వారికి. అలాగే ఇక్కడ అమౌంట్ కట్టాలి మనము, పదమూడు వందల నుండి పద్నాలుగు వందల వరకు కడితే చిన్న చిన్నవన్నీ వాళ్ళే తీసుకొస్తారు. మనం ఓన్లీ మన ఒంటి మీద ఉన్న బట్టలతో వెళ్ళి అలా తెల్ల బట్టలతో, అంటే మగవారు పంచ టవాలు అలా బనీన్ వేసుకుని కూర్చోవాలి హోమంకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు పెద్ద హాల్ కదా, ఈ హాల్ వచ్చేసి కళ్యాణ మండపం అంట. ఇక్కడ ఆ పెళ్లిళ్ళ సీజన్ లో పెళ్లిళ్ళు జరుగుతాయి, ముహూర్తాలు బాగున్న ముహూర్తాలు బాగుంటే పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే పదహైదు రోజులకు మూడు వందలు, ముప్పై రోజులకు ఐదు వందలు, తొంభై రోజులకు పన్నెండు వందలు అనేసి ఇక్కడ గోవులకి మేత వేయడానికి మనం విరాళం ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇక్కడ మనం డబ్బులు కడితే మన పేరిట గోవులకి ఆ అంటే మేత అంటే వాటికి తినడానికి గడ్డి అయినా సరే ఇంకా ధాన్యమైనా ఏదైనా తీసుకొచ్చి మన పేరిట వాటికి పెడతారు. మనకి ఎంతో పుణ్యం వస్తుంది ఫ్రెండ్స్. గోవుల గురించి మీకు తెలుసు కదా, సకల దేవతలు గోవులో ఆ కొలువై ఉంటారు. మనం గోవుకు ఆహారం అందిస్తే మనం దేవతలకి ఆ నైవేద్యం పెట్టినంత పుణ్యం వస్తుంది ఫ్రెండ్స్. అందుకు ఆ అలా అలా చేయొచ్చు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే అక్కడే కూరగాయలు అమ్ముతూ ఉంటారు గుడి ఆవరణంలో కూరగాయలన్నీ. ఆ కూరగాయలు కొన్ని కొనుక్కొని వచ్చి గోవులకి వారి చేత్తో స్వయంగా వాళ్ళ చేత్తోనే నోటికి అందించి అలా కూడా పుణ్యం సంపాదించుకుంటారు ఫ్రెండ్స్. అంతేకాదు మన శక్తి ఉన్నంత వరకు మనము ఇప్పుడు యాభై అయినా సరే వంద, ఐదు వందలు, రెండు వందలు, మన మన మనకి ఎంత కుదిరితే అంత, మన దగ్గర ఎంత ఉంటే అంత మన శక్తిలో అంచనా వేసుకొని యాభై అయినా ఎంతైనా ఇవ్వచ్చు. నేనైతే యాభై రూపాయలు ఇచ్చినాను ఫ్రెండ్స్. ఈడ గుడి లోపల ఉన్న ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంలో ఐదు దేవతల విగ్రహాలు ఉంటాయి. అది మీకు నేను చెప్పను, సస్పెన్స్, మీరు చూసి ఆ అనుభూతి పొందాలనేసే నేను సస్పెన్స్ లో పెడుతున్నాను. ఆ విగ్రహంలో ఐదు మంది దేవతల రూపాలు కనిపిస్తాయి మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంలో. కాకపోతే ఆ రూపాలు చెప్తాను. ఒకటి నాగేంద్రుడు విగ్రహ నాగేంద్రుడు కనిపిస్తాడు, ఏడు తగల సుబ్రహ్మ ఏడు తలల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపిస్తాడు. అలాగే శివుని శివలింగం కనిపిస్తుంది. అలాగే విఘ్నేశ్వరుడు, అలా ఐదు రూపాయల ఆ అమ్మవారు కనిపిస్తారు. శ్రీచక్రము, ఇలా ఐదు రూపాయలు కనిపిస్తాయి. గర్భగుడిలో ఉంటాడు సుబ్రహ్మణ్య స్వామి. నేనైతే వీడియో తీయలేదు, చాలా నిష్టగా వెళ్ళాలి అక్కడికి, బాగా గుర్తుపెట్టుకోండి. గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని బాగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఆ నవగ్రహాలకి నువ్వుల దీపంతో ఇలా ప్రదర్శనలు చేసి భక్తులు బయటకు వచ్చి ఇక్కడ ఒక మంట వెలిగించినారు చూడండి. ఈ మంటలో వేసి ఆ నువ్వుల దీపంలో ఉన్న ఒత్తులు అవి వేసి ఆ ఈ మంటకు కూడా మూడు చుట్లు తిరుగుతారు ఫ్రెండ్స్, వాళ్ళ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని. ఆ ఇక్కడ మీరుకి టూ వీలర్స్ బైకులు అన్ని కనిపిస్తున్నాయి, బైకులు కార్లు అవి వచ్చేసి పార్కింగ్ చేసే ప్లేస్.
ఆ ఫ్రెండ్స్, ఇక్కడ తలనీలాలు తీయబడును అంటే ఎవరైనా సరే మొక్కు ఉంటారు కదా ఫ్రెండ్స్, తలనీలాలు ఇస్తాననేసి వాళ్ళు గుండు కొట్టించుకోవడానికి ఇక్కడ కూర్చొని కొట్టించుకుంటారు. అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, చేస్తే అతను వస్తాడు. ఆ ఫ్రెండ్స్, ఇక్కడ క్యూలో అందరూ వెళ్తున్నారు. ఇది వచ్చేసి భోజనశాల, అంటే మనకి భోజనాలు పెడతారు అక్కడ, ఉచిత భోజనము, అది ప్రసాదంగా భావించాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మరొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.